పెద్దపల్లి పార్లమెంట్లోని చెన్నూరు నియోజకవర్గంలో జాతీయ రహదారిపై వంద కోట్ల నిధులను శాంక్షన్ చేయించారు ఎంపీ వంశీకృష్ణ గారు. ఇప్పుడు ఆ వంద కోట్ల నిధుల గురించి మనం ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, గత సంవత్సరాలుగా ఈ రహదారి పట్టించుకోకుండా ఉండడం, మీరు ఎంపీగా గెలిపిన తర్వాత వంద కోట్ల నిధులు కేటాయించారు, ఎట్లా?
మీరు అందరు చూస్తున్నారు, గత పది సంవత్సరాలు ఎట్లయితే మన పెద్దపల్లి ప్రాంతానికి స తగిన ఫండ్స్ కానివ్వండి, తగిన కేర్ కానివ్వండి, దాన్ని చక్కగా చూసుకోలేదు. మన దగ్గర నుంచి వచ్చే ఆదాయం కూడా వేరే ప్రాంతాలకు తీసుకుపోయి, నీళ్ళు వేరే ప్రాంతాలకు తీసుకుపోయి, ఇదైతే సింగరేణి నుంచి ఏదైతే లాభాలు వస్తున్నాయో దాని నుంచి దాన్ని కూడా పక్క రాష్ట్రాలకు పక్క కేసీఆర్ ఫ్యామిలీ దోచుకోవడం కానివ్వండి, ఇట్లాంటివి ఏదైతే జరిగినాయో దాని అగేన్స్ట్ ప్రజలు ఏదైతే తీర్పిచ్చినారో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ప్రజల కోసము పనిచేస్తారని చెప్పి ప్రత్యేకంగా పెద్దపల్లి ప్రాంతంలో కాకా వెంకటస్వామి గారిని గుర్తు చేసుకొని గత పది సంవత్సరాలు పదవిలో లేకున్నా వివేక్ గారు చేసిన పనులు గుర్తించుకొని నాకు ఆశీర్వాదం ఇచ్చి ఈసారి పార్లమెంట్ పంపించినారు. మీరు అందరు చూసినారు. దాని ప్రకారంగానే మాటిచ్చిన ప్రకారమే కట్టుబడి ఉండి పెద్దపల్లి ప్రాంతానికి ప్రత్యేకంగా ఈ చెన్నూరు ఇదైతే ఈ జోడువాగు ఇష్యూ ఏదైతే ఉన్నదో ఆ జోడువాగు ఇష్యూ దాన్ని ఎప్పుడు క్రాస్ చేస్తున్నా ఫారెస్ట్ లెవెల్ క్లియరెన్స్ అవసరము, మళ్ళా నేషనల్ లెవెల్ క్లియరెన్స్ కూడా అవసరం అని చెప్పి చాలామంది అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు చెప్పినారు, ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు కూడా అదే చెప్పినారు. పార్లమెంట్ స్టార్ట్ అయినప్పటికెళ్ళి రెండు సెషన్లకు వెళ్ళి కూడా నితిన్ గడ్కరీ గారిని పోయి కలిసి రిక్వెస్ట్లు పెట్టడం జరిగింది. సార్, మా ప్రాంతానికి తగిన న్యాయం జరగలేదు, గత పది సంవత్సరాలు నిర్గ నిర్లక్ష్యం అయింది. వాళ్ళు ఫస్ట్ ఒప్పుకోలేదు, కానీ చాలా ప్రయత్నాలు చేసి వివేక్ గారితో పాటు కూడా పోయి మళ్ళీ ఒత్తిడి పెట్టి ఇమ్మీడియట్గా repair works I think almost one point six three crores repair works కోసం శాంక్షన్ చేయించినారు. దాని తర్వాత N H sixty three Joduvagu expansion కొత్త రోడ్ వేసేటట్టు దానికి ప్రపోజల్ కూడా పెట్టించి అది కూడా వంద కోట్లు దాదాపు వంద కోట్ల వరకు శాంక్షన్ చేసినారు. ఇప్పుడు దాన్ని నెక్స్ట్ ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఫండ్స్ సరిగ్గా యూజ్ చేసేటట్టు ఇంప్లిమెంట్ చేసేటట్టు మేము ఖచ్చితంగా కృషి చేస్తాము. ఇదే కాదు, ఇతర సమస్యల మీద కూడా మొన్న వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా అప్పుడు అశ్విని వైష్ణవ్ గారు రైల్వే మినిస్ట్రీ తరఫున వాళ్ళు ఏదైతే నోట్స్ తీసుకున్నారో నాకు మాట్లాడే అవకాశం వచ్చింది. అప్పుడు అప్పుడు కూడా ఇదే చెప్పినాను, మీరు అందరు కూడా చూసినారు. రామగుండం ప్రాంతానికి, పెద్దపల్లి ప్రాంతానికి వందే భారత్ స్టాప్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలా పది పది సంవత్సరాల నుంచి ఏ డెవలప్మెంట్ వర్క్స్ చేయలేదు ఈ ప్రాంతానికి అని చెప్పి అప్పుడు వందే భారత్ ఎక్స్ప్రెస్, అంటే Vande Bharat is a fast moving train, దానికి ఎక్కువ స్టాప్స్ కూడా ఉండలేవు. అందుకంటే మీరు చూస్తారు నాగ్పూర్ నుంచి సికింద్రాబాద్కి దాదాపు మూడు స్టాప్సే ఉన్నాయి, దాంట్లో మనది మూడు నాలుగు స్టాప్స్ ఉన్నాయి, దాంట్లో మనది ఉండడం చాలా కీలకము అని చెప్పి వాళ్ళ మీద కూడా ఒత్తిడి పెట్టినాము. మళ్ళీ నిన్న కూడా సతీష్ కుమార్ గారు ఎవరైతే కొత్తగా సీఈఓ, రైల్వే సీఈఓ గారు వచ్చినారో వారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. మంచిర్యాల తిరుపతి ఎక్స్ప్రెస్ వస్తే, కేరళ ఎక్స్ప్రెస్ వస్తే మంచిర్యాల బాగుంటుందని చెప్పి, అదేవిధంగా బెల్లంపల్లి కూడా తిరుపతి ఎక్స్ప్రెస్ స్టా కొత్త లైన్ వేస్తే బాగుంటుందని చెప్పి, ఇవన్నీ లోకల్ ఇష్యూస్ బేస్డ్ ప్రయత్నాలు చేస్తే లోకల్ పబ్లిక్కి ఉపయోగపడే ప పనులు ఉంటాయని చెప్పి ఆ విధంగా పనిచేస్తున్నాము. ఇతర కమిట్మెంట్స్ ఏదైతే ఇచ్చినామో మొన్న ధర్మపురిలో కూడా చెక్యాం గ్రామంలో ఆర్ఎన్ఆర్ సెటిల్మెంట్ ఏదైతే కాలేదో అప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు కూడా చెప్పినాము, ఆర్ఎన్ఆర్ ప్యాకేజీలు ఇప్పించేటట్టు పనిచేస్తానని చెప్పి. ప్రభుత్వం రాగానే మేము రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ధర్మపురి ప్రాంతానికి, చెక్యాం ప్రాంతానికి ఏదైతే ఆర్ఎన్ఆర్ సెటిల్మెంట్ కాలేదో, దాదాపు పది సంవత్సరాల నుంచి కాలేదో వాళ్ళకి, దాని మీద కూడా పనిచేసి పద్దెనిమిది కోట్ల వరకు శాంక్షన్ చేయించడం జరిగింది, చెక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ స్ట్రీమ్లైన్ చేసి ఖచ్చితంగా ఏమేమైతే ప్రజలకు అవసరం ఉన్నాయో ఆ పనులు గమనించి మరి అందుబాటులో ఉంటూ పనిచేస్తామని చెప్పి మళ్ళొకసారి భరోసా ఇస్తున్నాను. ఏ ఇష్యూ ఏమైనా పెద్దపల్లి ప్రాంత ప్రజలకు కాకా గారు ఎట్లయితే గతంలో పనిచేసినారో నేను కూడా వారిని స్ఫూర్తిని తీసుకొని నేను ముందుకెళ్తున్నాను, ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పి మళ్ళొకసారి భరోసా ఇస్తున్నాను.
జాతీయ రహదారి పనులు ఎప్పుడు ప్రారంభించే అవకాశాలు? ఇప్పుడు రోడ్డు పనులు ఎప్పుడు ప్రారంభించారు?
ఫాలోఅప్ చేయాలా, ఇప్పుడు అది శాంక్షన్ అయింది, నెక్స్ట్ మళ్ళీ నేను ఇప్పుడు రెగ్యులర్గా పోయి అదే చెప్తున్నాను, శాంక్షనింగ్ చేసేది ఒక మెట్టు, మళ్ళీ దాని నుంచి ఇంప్లిమెంటేషన్ చేసే వరకు ఖచ్చితంగా ఈ నెక్స్ట్ వన్ టూ ఇయర్స్లో అది కంప్లీట్ అయ్యేటట్టు మేము ఒత్తిడి పెడతాము. Thank you thank you thank you.
Thank you thank you sir. Peddapalli పార్లమెంట్లో భారీ మెజార్టీతో నన్ను గెలిపించినందుకు ఖచ్చితంగా పెద్దపల్లి పార్లమెంటు ప్రజల అభివృద్ధికి కృషి చేస్తానని, ఖచ్చితంగా చెన్నూరు నియోజకవర్గంలోని జోడువాగుల జాతీయ రహదారికి సంబంధించిన వంద కోట్ల రూపాయలను శాంక్షన్ చేయించానని, త్వరలోనే ఈ రోడ్డు పనులు పూర్తయితే వందే భారత్ రైలును కూడా రామగుండంలో ఆపేందుకు పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. పార్లమెంట్లో మాట్లాడిన విధంగానే రామగుండంలో వందే భారత్ రైలు ఆపే ఆపడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తిరుపతికి సంబంధించిన మంచిర్యాలలో తిరుపతికి ఎక్స్ప్రెస్ రైలు కూడా ఆపే విధంగా కృషి చేస్తానని చెప్పి ఎంపీ వంశీకృష్ణ తెలిపారు. కెమెరామెన్ సుదర్శన్తో శ్రీనివాస్, ఏ న్యూస్, మంచిర్యాల నుండి.